నమస్తే, నేను మీ సతీష్. సీఎం అయితే ఎవరికి గొప్ప, జగన్ పై సుప్రీం సీరియస్. ఇదే ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాజకీయ వర్గాల్లో చాలా విస్తృతంగా జరుగుతున్నటువంటి చర్చ. మరి ఏమిటి supreme court జగన్మోహన్ రెడ్డి పైన ఏ అంశంలో సీరియస్ అయింది అని చూస్తే, జగన్మోహన్ రెడ్డి తన తండ్రి అధికారాన్ని అడ్డం పెట్టుకుని 1,00,000 కోట్ల రూపాయలు దోచేశాడు అనేటువంటి ఆరోపణలు ఎదుర్కొంటా ఉన్నారు. ఇందులోనే ముఖ్యంగా అక్రమాస్తులకు సంబంధించి అభియోగాలతోటి దాదాపు 38 కేసులు కూడా ఎదుర్కొంటా ఉన్నారు. సిబిఐ, ఈడీ కలిపి ఎన్నో ఆధారాలతోటి ఛార్జ్ షీట్లు కూడా ఫైల్ చేసి జగన్మోహన్ రెడ్డిని అరెస్టు చేసి చంచల్గూడ జైల్లో పెట్టినటువంటి పరిస్థితి. అయితే ఈ అక్రమాస్తుల కేసుల్లో 16 నెలలు జైల్లో ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గడిచిన 10 ఏళ్లకు పైగా కూడా బెయిల్ పైన ఉన్నాడు. ఈ క్రమంలోనే రఘురామ కృష్ణంరాజు గారు ఏదైతే జగన్మోహన్ రెడ్డి పైన ఉన్నటువంటి అక్రమాస్తుల కేసులకు సంబంధించినటువంటి విచారణ వేగవంతం చేయాలి. కారణం ఏమిటి అంటే ప్రస్తుతం ఆయన ఒక రాజకీయ నాయకుడిగా ఉన్నాడు, అందులోనూ ముఖ్యమంత్రిగా ఉన్నాడు కాబట్టి ఆ కేసుల్లో జరుగుతున్నటువంటి జాప్యాన్ని, అంటే కేసు విచారణలో జరుగుతున్నటువంటి జాప్యాన్ని పైన ఆయన కొన్ని పిటిషన్ దాఖలు చేశారు. అలాగే మాజీ ఎంపీ హరిరామ్ జోగయ్య కూడా ఏదైతే జగన్మోహన్ రెడ్డి అక్రమాస్తుల కేసుల్లో జరుగుతున్నటువంటి విచారణలో జాప్యం పైన supreme court లో పిటిషన్ దాఖలు చేసినటువంటి పరిస్థితి. అయితే ఏదైతే ఈ కేసుల్లో జగన్మోహన్ రెడ్డి దాదాపుగా 10 ఏళ్లగా బెయిల్ పైన ఉండటం, మరి ఎందుకు సిబిఐ విచారణలో జాప్యం జరుగుతోంది అనేటువంటి అంశం పైన ఈ పిటిషన్లపై ఈ రోజున ఆ కేసు అనేటువంటిది విచారణకు రాగా supreme court కూడా సిబిఐ వ్యవహరిస్తున్నటువంటి తీరు పైన జగన్మోహన్ రెడ్డి పైన కూడా సీరియస్ అయినట్లుగా కనిపిస్తూ ఉంది. ప్రధానంగా ఏదైతే ఈ అంశానికి సంబంధించి విచారణ వాదనల క్రమంలో ధర్మాసనం, supreme court ధర్మాసనం కూడా సిబిఐని ఈ కేసులో ట్రయల్ ఎందుకు జాప్యం జరుగుతోంది, ట్రయల్ సక్రమంగా ఎందుకు జరగడం లేదు అనేటువంటి ప్రశ్నలు కూడా లేవనెత్తింది. అయితే సిబిఐ కూడా లేదు లేదు ట్రయల్ అనేటువంటిది సక్రమంగానే సాగుతోంది అని చెప్పి సమాధానం కూడా చెప్పినటువంటి పరిస్థితి. అయితే ట్రయల్ సక్రమంగా జరుగుతూ ఉంటే మరి విచారణ ఎందుకు జాప్యం అవుతోంది అనేటువంటి ప్రశ్నలు కూడా ధర్మాసనం నుంచి వచ్చినటువంటి పరిస్థితి. అయితే ప్రధానంగా ఈ కేసుకు సంబంధించి అనేక డిశ్చార్జ్ పిటిషన్లు కూడా ఇప్పటికే అక్కడ దాఖలై ఉన్నటువంటి క్రమంలో డిశ్చార్జ్ పిటిషన్ల వల్ల, అంటే ఆ విచారణ జాప్యం వల్ల డిశ్చార్జ్ పిటిషన్లు ఏదైతే విచారణకి టైం తీసుకుంటున్నాయి కాబట్టి ఈ క్రమంలోనే ఈ ట్రయల్ అనేటువంటిది జాప్యం జరుగుతోంది అన్నటువంటి సమాధానాన్ని కూడా సిబిఐ ధర్మాసనానికి తెలిపినటువంటి పరిస్థితి. అయితే supreme court కూడా, న్యాయస్థానం కూడా, గౌరవ న్యాయస్థానం కానీ గౌరవ ధర్మాసనం కూడా ప్రధానంగా ఏదైతే డిశ్చార్జ్ పిటిషన్లు అనేటువంటిది కేవలం వాళ్ళకి ఇచ్చినటువంటి ఒక అవకాశం లాంటిదే కాబట్టి దానిపైన విచారణను వేగవంతం చేయాలి. అదే సమయంలో ఏదైతే రఘురామకృష్ణంరాజు గారు వేసినటువంటి పిటిషన్ ఏదైతే ఉందో ఆ పిటిషన్ పైన, అంటే ఆయన ఒక ముఖ్యమంత్రిగా ఉన్నాడు కాబట్టి ఈ జాప్యం జరుగుతోంది, అందుకే ఈ రోజున ఆ కేసుల్లో ట్రయల్స్ కానీ విచారణ కానీ ముందుకు సాగట్లేదు, మందకోడిగా సాగుతోంది అనేటువంటి దానిపైన కూడా విచారణ చేపట్టినటువంటి క్రమంలో ఏదైతే సిబిఐని కూడా ప్రశ్నించినటువంటి పరిస్థితి, నిజంగానే ఈ ట్రయల్ ఎందుకు ముందుకు సాగట్లేదు, దీనికి సంబంధించి ట్రయల్ సజావుగా సాగుతోంది, సక్రమంగా జరుగుతోంది అని సిబిఐ చెప్తున్నటువంటి క్రమంలో అసలు అఫిడవిట్ ఇప్పటి వరకు ఎందుకు దాఖలు చేయలేదు అనేటువంటిది కూడా ఈ రోజున supreme court ధర్మాసనం సిబిఐని ప్రశ్నించింది. మరి దానికైతే గనక ఏదైతే సిబిఐ బదులిస్తున్నటువంటి క్రమంలో ధర్మాసనం మరొకసారి ఇందులో ఇన్వాల్వ్ అయ్యి ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నాడు కాబట్టి, వ్యక్తిగతంగా హాజరు కావట్లేదు కాబట్టి ఈ జాప్యాలు జరుగుతున్నాయి అంటే ఎక్కడా ఉపేక్షించేటువంటి పరిస్థితి లేదు. ఎందుకంటే సిబిఐ చెప్పినటువంటి మాట అదే, ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నారు కాబట్టి వ్యక్తిగత హాజరు పొందుతా ఉన్నారు, ఇంకో పక్కన డిశ్చార్జ్ పిటిషన్లు ఉన్నాయి అంటే supreme court నేరుగా చెప్పింది, ముఖ్యమంత్రి అయితే వ్యక్తిగత హాజరుకి ఎందుకు హాజరు కారు, వ్యక్తిగతంగా హాజరు అవ్వాలి కదా న్యాయస్థానంలో విచారణకి, ఆ విచారణకి ఇన్నిసార్ల 3000 సార్లకు పైగా ఆయనకి వాయిదాలు దక్కడమా, ఇదెక్కడ న్యాయం, ఇదే విధంగా మీరు విచారణ చేస్తున్నట్లు అవుతుంది. కాబట్టి ఏదైతే ఇప్పుడు నుంచి 4 వారాల లోపల ఈ కేసుకి సంబంధించినటువంటి ఎఫిడవిట్ని కూడా దాఖలు చేయాలి. అదే సమయంలో ఏదైతే ఈ ట్రయల్ కూడా ఏ విధంగా జరుగుతుంది ఏమిటి అనే దానిపైన కూడా నివేదికను అందజేయాలి అన్నట్లుగా కూడా ఈ రోజున సిబిఐకి supreme court ధర్మాసనం ఆదేశాలు జారీ చేసినట్లుగా తెలుస్తోంది. అదే సమయంలో రఘురామకృష్ణంరాజు గారు ఏదైతే తెలంగాణ నుంచి వేరే ప్రాంతానికి ఈ కేసును బదిలీ చేయాలి అంటూ ఆయన ఇంకో పిటిషన్ వేశారో దానిపైన కూడా విచారణని ఆగస్టులో చేస్తాము అంటూ కూడా ఆగస్టుకి ఈ కేసును అయితే కనుక వాయిదా వేశారు. అయితే ప్రధానంగా చూసుకుంటే ఏదైతే ఇప్పుడు వరకు గడిచిన 10 ఏళ్లుగా కూడా జగన్మోహన్ రెడ్డి ఈ కేసులో 3000 పైసార్లు ఆయన వాయిదాలు పొందుతూ వచ్చాడు. ఇంకో పక్కన చూసుకుంటే ప్రధానంగా ఈ కేసులో విచారణ జరగనీయకుండా ఉండే విధంగా, అంటే విచారణ వేగంగా ముందుకు సాగనీయకుండా ఉండేందుకు ఎలాంటి కుట్రలు, ఎలాంటి కుతంత్రాలు చేస్తున్నారు. ముఖ్యంగా ఒక డిశ్చార్జ్ పిటిషన్ వేయడం, ఆ డిశ్చార్జ్ పిటిషన్లో విచారణ పూర్తయ్యేలోపు ఇంకొక 2-3 డిశ్చార్జ్ పిటిషన్లు పడిపోతాయి. ఈ రకంగా ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి డిశ్చార్జ్ పిటిషన్ల పైన డిశ్చార్జ్ పిటిషన్లు వేసుకుంటూ దాదాపు 250కి పైగా కూడా డిశ్చార్జ్ పిటిషన్లు వేసుకుంటూ వచ్చినటువంటి పరిస్థితి. అయితే వాటిపైన విచారణ ఇంకా పూర్తి కాలేదు. డిశ్చార్జ్ పిటిషన్ వేస్తే ఏమవుతుందంటే ఒక వ్యక్తి రావటం, ఈ కేసుకి నాకు సంబంధం లేదు, ఈ దీంట్లో నన్ను డిశ్చార్జ్ చేయాలి అంటే ఈ కేసు నుంచి నన్ను తప్పించాలి అని చెప్పి ఆయన ఒక డిశ్చార్జ్ పిటిషన్ వేస్తే వాస్తవమా కాదా అంటూ దాని మీద విచారణ జరుగుతుంది. ఆ విచారణ పూర్తయ్యేటప్పటికి ఇంకో 3-4 డిశ్చార్జ్ పిటిషన్లు వచ్చి పడతా ఉంటాయి. ఇదంతా కూడా జగన్మోహన్ రెడ్డి చట్టంలో, న్యాయ వ్యవస్థలో ఉన్నటువంటి లొసుగుల్ని తనకి అనుకూలంగా మార్చుకునేటువంటి కుట్రలన్నమాట. దీని ద్వారా విచారణ అనేటువంటిది జాప్యం జరిగేలాగా గడిచిన 10 ఏళ్లగా ఇవే చేసుకుంటూ వచ్చాడు జగన్మోహన్ రెడ్డి. అయితే ఇప్పుడు దానిపైన రఘురామ కృష్ణంరాజు గారు ఒక పిటిషన్ దాఖలు చేయడం, మరి దాని మీద విచారణ జరుగుతున్నటువంటి క్రమంలో supreme court ఈ రోజున సిబిఐకి ఇచ్చినటువంటి ఆదేశాలు చూస్తే ఖచ్చితంగా రేపటి నుంచి దీనికి సంబంధించినటువంటి విచారణ కూడా వేగవంతం కాబోతోంది. ఎందుకంటే వాస్తవానికి ఈ కేసులో ట్రయల్ ఎప్పుడో ప్రారంభం కావాలి, కానీ ట్రయల్ ప్రారంభం కావట్లేదు. ఇంకో పక్కన జగన్మోహన్ రెడ్డి గడిచిన 5 ఏళ్లగా కూడా ఆయన సిబిఐ కోర్టుకి ఈ కేసులకు సంబంధించి ఎక్కడా కూడా వ్యక్తిగతంగా హాజరు కావట్లేదు. కారణం ఏమిటి అంటే తాను ముఖ్యమంత్రిగా ఉన్నానని చెప్పి, తాను ఇప్పుడు గనక అక్కడ విచారణకని చెప్పి కోర్టులకు వస్తే ప్రజా ధనం వేస్ట్ అవుతుంది, అలాగే అక్కడ ప్రజలు ఇబ్బంది పడతారు, అక్కడ సెక్యూరిటీ ప్రాబ్లమ్స్ వస్తాయి, అలాగే ట్రాఫిక్ ఆంక్షలు పెట్టాల్సి వస్తుంది. ఇవన్నీ కూడా సాకులుగా చెప్పుకుంటూ జగన్మోహన్ రెడ్డి గడిచిన 5 ఏళ్లగా ఎక్కడా కూడా వ్యక్తిగత హాజరు అనేటువంటిది న్యాయస్థానానికి వెళ్తున్నటువంటి పరిస్థితి లేదు ఈ కేసుల్లో. అయితే ఇదే అంశం, ఎందుకంటే ముఖ్యమంత్రిగా ఉన్నాను అని చెప్పేసి అని అది చూపించుకుంటూ వ్యక్తిగత హాజరులు పొందుతూ వస్తున్నాడు. ఈ రోజున supreme court కూడా నేరుగా చెప్పింది, ముఖ్యమంత్రి అయితే ఎవరికి ఎక్కువ ఎవరికి గొప్ప, ఆయన పైన అభియోగాలు ఉన్నాయి, అవి వాస్తవమా కాదా అనేటువంటిది న్యాయస్థానాలు విచారణ జరుపుతాయి. మరి విచారణ జరిగేటువంటి క్రమంలో విచారణకి ఆయన కూడా ముఖ్యమంత్రిగా కూడా ఉన్నాడు కదా, ఇంకెంత బాధ్యత ఉంటుంది ఆయన పైన? ఆయన పైన అభియోగాలు ఉన్నప్పుడు అందులో వాస్తవాలు ఏమిటి అనేటువంటిది అందరికీ తెలియాలి కదా. నిజంగా తప్పు లేకపోతే అవి అభియోగాలు అయితే కనుక రేపు న్యాయస్థానమే తీర్పిస్తుంది కదా. మరి ఆ తీర్పు ఇవ్వాలి అంటే విచారణకు సహకరించాలి కదా, సహకరించాలి అంటే వ్యక్తిగతంగా విచారణకు హాజరవ్వాలి. మరి నేను ముఖ్యమంత్రిగా ఉన్నాను, వ్యక్తిగతంగా హాజరు కాలేను అని జగన్మోహన్ రెడ్డి ఈ విధంగా చెప్పి ఇన్ని వేల సార్లు ఆయన వాయిదాలు పొందుతూ రావటం అనేటువంటిది కూడా సరైనటువంటి పద్ధతి కాదు. కాబట్టి ఖచ్చితంగా వ్యక్తిగత హాజరు కావాలి. అలాగే ఈ కేసుకి సంబంధించినటువంటి ట్రయల్ కూడా సజావుగా జరగాలి, సక్రమంగా జరగాలి. అట్ the same time దీనికి సంబంధించి ఇప్పుడు వరకు ఏదైతే అఫిడవిట్ దాఖలు కాలేదో ఆ అఫిడవిట్ని కూడా 4 వారాల్లో దాఖలు చేసి దాన్ని న్యాయస్థానానికి అందజేయాలి అంటూ కూడా supreme court ధర్మాసనం ఈ రోజున ఒక ఆదేశాలు జారీ చేసింది. దీన్ని బట్టి చూస్తూ ఉంటే ఖచ్చితంగా ఇప్పుడు supreme court కూడా జగన్మోహన్ రెడ్డి పైన సీరియస్ అవ్వటం, సిబిఐ కూడా ఇలాంటి ఆదేశాలు ఇవ్వటాన్ని చూస్తూ ఉంటే ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి ఇక రాబోయేటువంటి రోజుల్లో మళ్ళీ ఈ కేసులకు సంబంధించి విచారణకు హాజరు కావటం, ఒకవేళ ఈ విచారణలో వాస్తవాలన్నీ కూడా అంటే ఈ ఆయన పైన ఉన్నటువంటి అభియోగాలన్నీ కూడా వాస్తవం అనేటువంటి తేలితే, ట్రయల్ అనేటువంటిది జరిగితే మాత్రం, ట్రయల్ జరిగి ఇందులో ఉన్నటువంటి నిజాలు నిగ్గు తేలితే మాత్రం ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి మళ్ళీ 2011-12లో ఎలా అయితే చంచల్గూడ జైల్లో 16 నెలలు ఉన్నాడో ఈసారి ఈ మరి ఉన్నటువంటి నిందలన్నీ కూడా అవన్నీ వాస్తవం అని తేలితే, ఆయన పైన ఉన్నటువంటి ఆరోపణలన్నీ కూడా వాస్తవం అని తేలితే జీవితకాలం జైల్లో ఉండడం ఖాయంగా కనిపిస్తుంది అన్నటువంటి అభిప్రాయాలు కూడా న్యాయ నిపుణుల నుంచి వ్యక్తమవుతా ఉంది. మరి ఈ అంశం పైన మీ అభిప్రాయం ఏమిటి అన్నది కూడా కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank you.